Vemulawada పట్టణంలో ప్రతి వార్డులో భారతీయ జనతా పార్టీ ఆఫీసుల ప్రారంభోత్సవాలలో భాగంగా సుభాష్ నగర్లో ఎనిమిది, తొమ్మిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది వార్డులకు సంబంధించిన బీజేపీ పార్టీ ఆఫీసులు మాజీ జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మరియు పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ వాడవాడల పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి జెండా కార్యక్రమాలు నిర్వహించుకొని మున్సిపల్ ఎన్నికలలో బీజేపీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి రోజు vemulawadaలో భారతీయ జనతా పార్టీ ఆఫీసు ప్రారంభించడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి Regula Mallikarjun, state council member Krishnaswamy, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్తో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచిది.
Vemulawada పట్టణంలో వార్డు వార్డులా కూడా బీజేపీ పార్టీ ఆఫీసు ప్రారంభించుకునే క్రమంలో vemulawada పట్టణంలోని సుభాష్ నగర్ దాదాపు నాలుగు వార్డుల కూడలిలో ఈరోజు పార్టీ ఆఫీసు ప్రతాప రామకృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మున్సిపల్పై జెండా ఎగరవేయమే లక్ష్యంగా ప్రతి వార్డులో కూడా పార్టీ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్ గారు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ కృష్ణస్వామి గారు, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్ గారికి, మరి ముఖ్య అతిథిగా విచ్చేసి పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవం చేసినటువంటి ప్రతాప్ రామకృష్ణ గారికి అందరికి కూడా కృతజ్ఞతలు. మరో
భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ గారి యొక్క పార్టీ ఆఫీసును ఈరోజు సుభాష్ నగర్లో మరి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి పెద్దలు మా గురువర్యులు ప్రతాప రామకృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రానున్న శాసనసభ స్థానిక సంస్థల ఎన్నికలలో మరి పార్టీని పెద్ద ఎత్తున బలోపేతం చేసి మరి మున్సిపల్ కౌన్సిల్ మీద అందరం పనిచేయాల్సిందిగా కోరుతూ భారత్ మాతాకి.
బీజేపీ కార్యాలయం ఓపెన్ చేయడం చాలా సంతోషమైన విషయం. మరియు ఈ కార్యక్రమంలో మన జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణులు చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మిగతా పట్టణ అధ్యక్షుడు గారికి, రాపల్లి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లికార్జున గారికి, మరి నా మిత్రులు అందరికీ ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ ఒక విభిన్నమైన సంస్కృతి గల పార్టీ. అన్ని రాజకీయ పార్టీలకు భారతీయ జనతా పార్టీకి చాలా తేడా. అంటే కేవలం అధికారం కోసం కాకుండా ఈ భారతీయ సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడడానికి, దేశభక్తిని యువకులలో పెంపొందించడానికి, దేశ రక్షణ ధ్యేయంగా పనిచేసే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ. మరి ఆ విధానంతోనే గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ఏ రకంగా దూసుకుపోతుందో మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి రేపు జరిగే ఎన్నికల మధ్యలో చాలా మున్సిపల్ ఎన్నికలు కూడా మనకు బీజేపీ కీలకమైనాయి. గతంలో కూడా దాదాపు ఒక్కసారి అధికారం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ ఇచ్చారు. మరి ఈరోజు ఇక్కడ రాపల్లి శ్రీధర్ గారి వార్డు ఇరవై, ఈ వార్డు ఇరవై మూడు, దాదాపు మూడు నాలుగు వార్డులకి ఇది కూడలి ఉంటుంది ఆఫీస్, ఇది కార్యాలయం. మరి కార్యాలయం ప్రారంభం చేయడం ఏదైతుందో కార్యకర్తలకు సమీకరణ, మనం కనీసంగా రోజు రెండు సార్లు ఒక్కసారి నాలుగు రోజులకు ఒకసారి కూర్చోవడానికి వీలుగా అనువుగా ఉంటుంది. కానీ కార్యాలయం ఓపెన్ చేసిన తర్వాత కార్యాలయానికి ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగించాలి. ఈ కార్యాలయంకి వస్తే మళ్ళీ టైంలో మనుషులు దొరుకుతారు మాకు. సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ కృషి చేసిన విశ్వాసాన్ని కూడా కల్పించాల్సిన అవసరం ఉన్నది. గతంలో చేసిన అభివృద్ధి పనులు, నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి పనులు, దాదాపు బండి సంజయ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అధికార ధ్యేయంగా మనం పని కూడా మనం పనిచేయాలి. గతంలో చాలాసార్లు మనకి చెప్తాను నేను, మన గతంలో ఉనికి కోసం పోరాడినాం, కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోసం పోరాడాలి. ఆ అధికారమే దిశగా ధ్యేయంగా మనం పనిచేద్దాం. ఖచ్చితంగా విశ్వాసం ఉంది. మున్సిపల్ కానీ రాబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం కానీ భారతీయ జనతా పార్టీకి అధికారం ఇచ్చే దృష్ట్యా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు కనుక ఆ దిశగా మనందరం కూడా పనిచేయాలి. కనుక మరొక్కసారి కూడా ఈరోజు ఈ అంబేద్కర్ జయంతి రోజున ఇది ఇనాగ్రేషన్ చేయడం అవుతుందో చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరొక్కసారి కూడా మిత్రులందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై భీమ్.